శిశుపాలుడు కథేంటో చూద్దాం. కుంతీదేవి అక్క శృతశ్రవకి చేదిరాజు దమఘోషకు పుట్టినవాడు శిశుపాలుడు. తండ్రి తర్వాత ఇతను చేదిరాజు అయ్యాడు. ఇతని తల్లి శృతశ్రవ శ్రీకృష్ణుడికి స్వయాన మేనత్త, అంటే శిశుపాలుడికి కృష్ణుడు బావ. శిశుపాలుడు పుట్టినప్పుడు 4 భుజాలు 3 కళ్లతో వికృతంగా పుట్టాడు. అలాంటి భయంకర రూపంతో పుట్టిన బిడ్డను చూసి తల్లిదండ్రులు భయపడ్డారు. అప్పుడు ఆకాశవాణి ఓ మాట చెప్పింది. ఎవరు తాకితే ఈ అదనపు అవయవాలు పోతాయో వారి చేతుల్లోనే శిశుపాలుడి మరణం ఉంటుంది. ఇంకెవ్వరూ శిశుపాలుణ్ణి చంపలేరు. అంత శక్తివంతుడు శిశుపాలుడు. అందరూ ఈ వింత శిశువుని చూసేందుకు వచ్చారు. ఒకరోజు శ్రీకృష్ణుడు బలరాముడు మేనత్త కుమారుణ్ణి చూసేందుకు వారింటికి వచ్చారు. శిశుపాలుణ్ణి కృష్ణుడు ఎత్తుకున్నాడు. వెంటనే అదనంగా ఉన్న 2 చేతులు మూడో కన్ను మాయమయ్యాయి. అంటే ఉయ్యాల్లోనే శిశుపాలుడికి చావు నిర్ణయం అయిపోయింది. మేనత్త శృతశ్రవ ఏడ్చింది. కృష్ణుడి వల్లే శిశుపాలుడు మరణిస్తాడని బాధపడింది.